హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Ford EcoSport Titanium top end variant అయితే తీసుకురావడం జరిగింది. టూ ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. ఈ కారు ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తానండి. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికైతే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో బైపాస్ రోడ్డు మీద Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది, వాసిరెడ్డి ఫంక్షన్ హాల్ పక్కనండి. ఒకవేళ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయ్యుండి మీరు మీరు కార్లు అమ్ముకోవాలనుకుంటే మాత్రం నా కార్ బజార్కి తీసుకొచ్చి పెడితే మాత్రం మీ కార్లు అమ్మి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగిద్ది మిమ్మల్ని అడిగి. ఫ్రెండ్స్, ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలో అయితే ఉన్నాను. Ford EcoSport Titanium top end variant అండి. రెండు వేల పదిహేను కారు, రెండు వేల ముప్పై దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉందండి. ఎనభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. ఎనభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. Diesel car, manual gears, first owner car అండి. ఇంజన్ అసలు ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. అలాగే చూసుకున్నట్లయితే ఎటువంటి సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. టైర్స్ మాత్రం యాభై శాతం మాత్రమే టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఐడీటీకి ఐదు కూడా ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ పదిహేడు నుంచి ఇరవై మధ్యలో వన్ లీటర్ డీజిల్కి హైవే మీద మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. సింగిల్ కీ అయితే అవైలబుల్ అవైలబుల్గా అయితే ఉందండి. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. ఏబిఎస్ అయితే ఉంది. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయి. సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా వైట్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్. కానీ ఇది సెకండ్ హ్యాండ్ కారు కాబట్టి అక్కడక్కడ గీతలు పడితే మాత్రం ఒక మూడు నాలుగు చోట్ల మాత్రం టచ్ అప్లు అనేది కామన్ అండి. పిల్లర్స్ రైట్లో ఉన్నటువంటి మూడు, లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు, ఈ ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్, లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. ఈ కార్ అయితే ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే మూడు లక్షల నలభై ఐదు వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు ఓనర్ గారు ఈ కారు ధర మూడు లక్షల నలభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Ford EcoSport Titanium top end variant. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే హెడ్ ల్యాంప్స్ ఎనభై శాతం ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క చూడొచ్చండి. లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు, చాలా నీట్గా ఉంది. టైర్స్ మాత్రం యాభై శాతం మాత్రమే టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. Left side left side look చూడొచ్చండి. అలాగే మొత్తం డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. డోర్స్ కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే ఒక యాభై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఐదో వీల్ ఎలై వీలు, స్టెప్ని యాభై శాతం అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుందండి. మొత్తం పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు, మొత్తం పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. సీట్ కవర్స్ మాత్రం ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ ఒక నలభై యాభై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూడొచ్చండి, టైర్స్ ఒక యాభై శాతం అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కీ సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉంది. సేఫ్టీ పరంగా రెండు air bags, A B S, reverse parking sensors అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చండి, ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. క్లచ్ కూడా స్మూత్గా అయితే ఉందండి. ఈకోస్పోర్ట్ అంటే క్లచ్ కొద్దిగా హార్డ్ ఉంటుంది కానీ ఇది స్మూత్ ఉంది. అలాగే గేర్స్ కూడా స్మూత్గా పడుతున్నాయి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ మంచి వర్కింగ్లో అయితే ఉంది. రీడింగ్ ఎనభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. రెండు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో అయితే ఉంది. చిల్డ్ ఏసీ అండి ఏసీ కూడా. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి యాప్రాన్స్ చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో లేబుల్తో పర్ఫెక్ట్గా ఉంది. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో ఉంది. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా అయితే ఉంది. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా కంపెనీ బానెట్ పేస్టింగ్ కంపెనీ లేబుల్తో కంపెనీ పంచింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రెండు వేల చూడొచ్చు, ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా ఉంది. ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. అలాగే ఏబిఎస్ అయితే ఉందండి. రెండు వేల పదిహేను car, Ford EcoSport titanium variant, ఎనభై ఎనిమిది వేలు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది, థర్డ్ పార్టీ, సింగిల్ కీ అయితే ఉంది. కారు కాస్ట్ మూడు లక్షల నలభై ఐదు వేల రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.